ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
రాజంపేట నియోజకవర్గంలోని ఒంటిమిట్ట మండలంలో గల గంగా పేరూరు పంచాయతీ భూములలో గతంలో 10 ఎకరాల 45 సెంట్లు భూమిని పచ్చిక బైర్ల కింద గుర్రాల మేత కోసం అప్పట్లో అధికారులు వదిలిపెట్టారు. దీనిని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడున్న ప్రభుత్వ అధికారులు అన్ని చోట్ల ఎన్ని విధాలుగా ప్రభుత్వ భూములను అక్రమార్కులు ఆక్రమించుకున్న శ్మశానాలు కూడా ఆక్రమించుకుని వాళ్ళ అవసరాలకు సొమ్ము చేసుకుంటున్నారు. దీన్ని గుర్తించి వైసీపీ సీనియర్ నాయకుడు అబ్బిరెడ్డి మాట్లాడుతూ వారం రోజుల క్రిందట గ్రీవెన్స్లో ఈ విషయాలపై మేము కలెక్టర్కు ఫిర్యాదు చేశామని, ఇంతవరకు ఎటువంటి సమాచారం లేదని HR9 news టీవీతో మొరపెట్టుకున్నారు. అంతేకాకుండా మా విషయాలకు వస్తే ఎంతవరకు అయినా చేస్తామని, మా భూములలో అన్యాయక్రాంతమైతే ఎంతైనా చేసి చూపిస్తామని, అదేవిధంగా వారు కూడా ఉండాలని ఆయన ప్రకటనలో తెలిపారు. ఈ విషయంలో ఒంటిమిట్ట ఎంఆర్ఓ మాట్లాడుతూ ఖచ్చితంగా ఈ విషయంపై 2-3 రోజుల్లో చూసి సర్వే చేసి తేలుస్తామని, ఎటువంటి అన్యక్రాంతానికి గురి కాకుండా గవర్నమెంట్ భూములను కాపాడుతామని మీడియాతో వారు తెలిపారు.
నా పేరు అబ్బిరెడ్డి, గంగపేరూరు గ్రామం అబ్బిరెడ్డి. నేనే ఒంటిమిట్ట మండలం, కడప జిల్లా, గంగపేరు గ్రామం.
గంగపేరు
ఈ గంగపేరు గ్రామంలో ఉండే మన పచ్చిక బీడు కానీ శ్మశానాలు కానీ ఇవన్నీ ఆక్రమించుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అధికారులకు నేను చెప్పినా కూడా వాళ్ళు స్పందించడం లేదు.
పెద్ద దర్బార్లు
మన దీంట్లో కూడా మన కడప గ్రీవెన్స్లో కూడా ఇచ్చిన, కానీ ఇంతవరకు నాకు ఏ సంతాయింపు లేదు. పైన పచ్చిక బీడు 10 ఎకరాలు, రోడ్డు 96 సర్వే నెంబర్లో 12 ఎకరాల 47 సెంట్లు, శ్మశానం ఎకరా 90, ఎకరా 29 సెంట్లు, కాలిబాట పోతుకొండ స్వామి కాడికి 190 సర్వే నెంబరు, 136 సర్వే నెంబరు, ఇది గామకంఠం
240
120
240
కదా, 102 సర్వే నెంబర్ కాలిబాట ఇచ్చింది.
102.
కానీ ఈ గామకంఠంలో ఆక్రమణ చేసుకొని ఎవడే కానీ అమ్ముకుంటా దాన్ని ఎవరు కావాలని ఇల్లు కావాల్సిన కాడ కట్టుకోకుండా ఇల్లు అమ్ముకొని తాముడు కూడా అమ్ముకొని మొదలుపెట్టారు. ఒక్కొక్కరు 20 సెంట్లు, 30 సెంట్లు, 40 సెంట్లు అందరూ ఆక్యుపై చేసుకొని అమ్ముకుంటా ఉన్నారు. కానీ నేను చెప్పిన ప్రభుత్వానికి ఏమి దాన్ని చర్య తీసుకోవడం లేదు. పోయిన సోమవారం ఏజెన్సీలో ఇచ్చే ఇంతవరకు నాకు ఏ మెసేజ్ కానీ, ఏ సమయం కానీ, ఏ అధికారి కానీ పట్టించుకోవడం లేదు. ఇప్పుడు వరకు నేను ఏమి అడిగినా కూడా జవాబే లేదు.
గంగపేరు నివాసి అయిన నేను కడప జిల్లా ఒంటిమిట్ట మండలం గంగపేరు గ్రామంలో ఉండే నివాసి అయిన నేను పచ్చిక బీడు ఇళ్లల్లో పచ్చిక బీడు దౌర్జన్యంగా ప్రతి ఒక్కరికి అమ్ముకుంటున్నారు. కానీ